వేపదొరువులో నిర్మాణంలో ఉన్న నుడా పార్కుకు ఆనం వివేకానందరెడ్డి పార్కుగా పేరు పెట్టనున్నట్లు నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి తెలిపారు. నెల్లూరు సిటీ పద్నాలుగో డివిజన్లోని వేపదొరువులో నుడా చైర్మన్ పర్యటించారు. ఈ సందర్భంగా డివిజన్కి వచ్చిన కోటంరెడ్డికి స్థానిక టీడీపీ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికారు. మెయిన్ రోడ్డులో నిర్మాణంలో ఉన్న నుడా పార్కును అధికారులతో కలిసి ఆయన పరిశీలించారు. అనంతరం శ్రీనివాసులరెడ్డి మీడియాతో మాట్లాడుతూ పార్కు ఆవరణలో ఆనం వివేకానందరెడ్డి కాంస్య విగ్రహం ఏర్పాటు చేయాలని సూచించారు. ప్రజల సౌకర్యార్థం నుడా పరిధిలో మరిన్ని పార్కులు అభివృద్ధి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ ఉచ్చి భువనేశ్వర్ ప్రసాద్, పలువురు పద్నాలుగో డివిజన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. ఇక్కడికి వచ్చినటువంటి మా తెలుగుదేశం పార్టీ నాయకులకి, ఇన్ఛార్జీలకి, అధ్యక్షులకి, అదే రకంగా మాజీ కార్పొరేటర్లకి, నా సోదరులకి, ముఖ్యంగా దీనికోసం కష్టపడి పనిచేస్తున్నటువంటి మా నుడా ఇంజనీర్లు ఈ గారు చంద్రయ్య గారు, డిఎల్ మనోహర్ రెడ్డి గారు, బాలకోటయ్య గారు, ముఖ్యంగా ఇంత టైంలో చెప్పంగానే వచ్చినటువంటి నా మీడియా మిత్రులకు నా ధన్యవాదాలు. నాకు చాలా సంతోషంగా ఉంది. కనీసం వచ్చినా నేను దాదాపు ఆరు నెలల పైన అయింది, ఏమి చేయలేకపోతున్నావు అనే బాధ నాలో ఎప్పుడు వెంటాడేది. నేను ఎప్పుడు పనిచేసే తత్వం, నా చిన్నతనా నుంచి ఒక కాలేజీ విద్యార్థి సంఘాల్లో కానివ్వండి, ఏదైనా ఒక పనిచేసే తత్వం, పేదలకి ఒక పాటుపడాలనే తత్వం. ఈ నుడా ద్వారా రాష్ట్రంలో నెంబర్ వన్ తేవాలని ఈ స్థానానికి వచ్చా. గతంలో నెంబర్ వన్ తెస్తా అనుకున్నాం. ఆ రోజు నారాయణ గారి సహకారంతో నెల్లూరు చెరువు N T R necklace road, N T R necklace road కట్టించడం జరిగింది. అదే రకంగా పిచ్చెడ్డి కళ్యాణ మండపం దగ్గర స్థలం ఆక్యుపై అయిపోతుంటే ముక్కాల ఎకరా స్థలాన్ని దాన్ని రక్షించి రెండు కోట్ల ఇరవై లక్షలు పెట్టి ఆనాడు ఆ పార్క్ కట్టాం, నందమూరి తారక రామారావు పార్క్. దాని తర్వాత ఆదిత్య నగర్ లో ఆ ప్లేస్ ని అక్రమార్కులు ఆక్రమిస్తుంటే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పార్కు కోటి ఐదు లక్షలు పెట్టి నుడా కట్టించింది. వేపదొరువులో స్థలం ఆక్రమిస్తుంటే ఆనాడు ప్రసాద్ కోర్టులో వేసి ఆపిచ్చి డెబ్బై ఐదు లక్షలు పెట్టి ఒక పేదల ప్రాంతాల్లో ఒక పేదల ప్రాంతాల్లో పార్క్ కట్టించాం. ఎవరు ఎప్పుడో ఎంతో మంది మంత్రులైనా ఎమ్మెల్యేలైనా గతంలో హరిజనవాడలో పార్కులు లేవు. అటువంటిది నేను వచ్చిన తర్వాత ఒక హరిజనులు ఉన్న ప్రాంతం వేపదురు, అదే రకంగా ఎలవాడు దిన్నే, చింతారెడ్డిపాలెం హరిజనవాడ, ఈ ప్రాంతాల్లో ఆనాడు కట్టాం. మళ్ళీ ఇప్పుడు నుడా చైర్మన్ తర్వాత ఫస్ట్ బాలాజీ నగర్. నెల్లూరు అంటే నాకు చాలా ఇష్టం, I love Nellore. అటువంటిది దాదాపు అరకరా స్థలం, ఈ స్థలం ఎంతో మంది ఆక్రమించాలని చూసినా ఇప్పుడు దాకా ఆపాం. అటువంటిది ఈ స్థలంలో ఒక మంచి పార్క్ కట్టి నుడా తరఫున, అదే రకంగా వాకింగ్ ట్రాక్ అందరూ చాలా మంది పెద్దోళ్ళు పిల్లలు అడిగారు, అంటే దానికి స్టోన్స్ వేస్తున్నారు, వద్దు ఇసుక పోయండి, మోకాళ్ళు దెబ్బతింటున్నాయి, ఇసుక పోయమన్నారు. వాళ్ళ కోరిక ప్రకారం ఇసుక పోస్తున్నాం అని కూడా తెలియజేస్తున్నా. అదే రకంగా ఆట వస్తువులు చిన్న పిల్లలకి బ్రహ్మాండంగా ఈ రోజు నారాయణ గారి సహకారంతో ఎన్నో పార్కులు అభివృద్ధి చెందుతున్నాయి. అదే రకంగా ఇంకొక మంత్రి రామనారాయణ గారు, అదే రకంగా ఎమ్మెల్యేలు అందరూ సహకారంతో అన్ని పార్కులు పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని పార్కులు కూడా అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నా. ఈ పార్కుని అద్భుతంగా తీర్చిదిద్దబోతున్నాం. ఈ పార్కులో ఒక యోగా సెంటర్, అదే రకంగా కౌన్సిలింగ్ సెంటర్. ఈ రోజు చూస్తే ప్రజలు డ్రగ్స్ కి అలవాటు పడిపోయారు. మీరు నిన్న మొన్న కూడా చూస్తుంటారు, మొన్న డ్రగ్స్ దినంగా పాటించి అందరూ పనిచేశారు. యువతలో ఒక నిరాశ నిస్పృహలకి లోనైపోయి డ్రగ్స్, మందు అన్నిటికీ బానిసలైపోయారు. వాళ్ళకేందో తెలియక పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఇరవై ఐదు లోపల మర్డర్లు చేయటం, ఈ మధ్యన అనేక కేసులు ఇరుక్కోవటం, వాళ్ళ అమ్మా నాన్నలు నాశనం అయిపోతున్నారని అర్థం కావటంలే, వాళ్ళ భార్య బిడ్డలు నాశనం అయిపోతున్నారని యువతకు అర్థం కావటంలే. నేటి యువత వాడుకుంటే చంద్రబాబు నాయకత్వంలో ఆ యువతకి ఎన్నో లోన్లు ఇప్పించి ఒక దారి చూపించే మార్గం చేయబోతున్నానని కూడా మనం చేస్తున్నాం. ఇక్కడే యోగా సెంటర్ తోటి ఒక కౌన్సిలింగ్ సెంటర్ కూడా దాంట్లో ఏర్పాటు చేయబోతున్నాం. ఎక్కడైతే రౌడీ షీటర్లు ఉండారో, ఎక్కడైతే దారి తప్పని యువత ఉందో, ఎవరైతే డ్రగ్స్కి అలవాటు పడ్డారో వాళ్ళకందరూ కూడా కౌన్సిలింగ్ సెంటర్ ఒకటి ప్రప్రథంగా నెల్లూరు జిల్లాలో, ఆంధ్ర రాష్ట్రం నాకు తెలియదు కానీ డ్రగ్ సెంటర్, యోగా సెంటర్, ఒక కౌన్సిలింగ్ సెంటర్ ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. ఆ కౌన్సిలింగ్ సెంటర్లో అందరూ శిక్షణ ఇచ్చేటువంటి కౌన్సిలింగ్ కూడా జరుగుతుంది. నేటి యువత బాగుపడాలనే నా లక్ష్యం. యువత అనుకుంటే స్వామి వివేకానంద అన్నట్టు యాభై మంది దేహదారుఢ్యం కల్లా యువత తోడుంటే ఈ దేశాన్నే జయిస్తా అన్నాడు. ఆ యువత పెడదావ పట్టకుండా ఫస్ట్ ఇక్కడే ఒక కౌన్సిలింగ్ సెంటర్ ఏర్పాటు చేయబోతున్నాం. ప్రతి పోలీస్ స్టేషన్ ఉండే రౌడీ షీటర్ల దగ్గరికి వెళ్తాం, వాళ్ళని తీసుకొస్తాం, మంచి కౌన్సిలింగ్ వచ్చే వాళ్ళని చేసి అది ఇప్పిస్తాం. ఉదయం యోగా సెంటర్, సాయంత్రం కౌన్సిలింగ్ సెంటర్, ఒక పక్క పార్కు అని ఏర్పాటు చేయబోతున్నాం. ఇది ఏదైనా నాకు ఒక ఆలోచన, ఫస్ట్ నేనే చేయాలి, నెంబర్ వన్ నేనే ఉండాలి, ఈ ప ఇది బాగా అభివృద్ధి చెందాలి నా ప్రాంతం, నా నెల్లూరు. అందుకే I love Nellore అని పెట్టాను. చాలామంది అంగళకు పెడుతున్నారు, చాలామంది కార్లు పెడుతున్నారు, సంతోషం. ఈ నెల్లూరును మనం ప్రేమిస్తామన్న రోజు మన నెల్లూరు బాగుపడుతుంది, మన రోడ్లు బాగుపడతాయి, మన ఊరు బాగుంటుంది. అది నేను నా ఆశయం. ఆ రోజు ఫస్ట్ ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్లో I love Nellore అని పెట్టాను. లైట్లతో పెడితే వెంకయ్యనాయుడు ఆ రోజు ఓపెన్ చేశారు ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డుకి. I love నెల్లూరుని కొన్ని వేల మంది విద్యార్థి విద్యార్థులు ఫోటోలు తీసుకున్నారు. ఫోటోలు పడి పోటీ పడి ప్రభుత్వం పోయింది, లవ్ పోయింది, నెల్లూరు పోయింది. మళ్ళీ ఈరోజు స్టార్ట్ చేసాం. దానికి దీనికి ఒక మంచి పేరు పెట్టదలుచుకున్నాం. ఎందుకంటే రాజకీయాలు వేరు, వ్యక్తిగతం వేరు. ఈ పార్క్ పేరు చెప్పేస్తున్నా, స్వర్గీయ ఆనం వివేకానందరెడ్డి పార్క్. ఎందుకంటే ఒకప్పుడు ఈ ప్రాంతానికి ఆయన కౌన్సిలర్, అప్పుడు ఇక్కడ ఇల్లు లేవు, ఏమీ లేవు. ఇక్కడ కౌన్సిలర్ ఆ రోజు పదో వార్డు ఇది, అవతల పన్నెండు అయింది, అవతల పద్నాలుగు అయింది. దాని తర్వాత ఒక మున్సిపల్ చైర్మన్గా రెండోసార్లు ఇక్కడే శాసనసభ్యుడిగా ఉన్న వ్యక్తి, ఆడుతూ పాడుతూ గెలిచేవాడు. మా రాజకీయాలు వేరు, వ్యక్తిగతం వేరు. అందుకనే ప్రప్రథంగా ఇక్కడే ఈ దానికే స్వర్గీయ ఆనం వివేకానంద రెడ్డి గారి పేరు పెట్టి ఆయనది ఆఫ్ ఫోటో కూడా ఇక్కడ మధ్యలో ఒక కాంస్యం ఆఫ్ విగ్రహం కూడా పెట్టాలని చెప్పి నిర్ణయించుకున్నాం. అందరూ కూడా సహకరించాలి. ప్రజలందరూ కూడా I love Nellore అనేది మనందరూ పాటించాలి. వాళ్ళ అంగళ ముందు పెట్టాలి, వాళ్ళ కార్లకు పెట్టాలి, వాళ్ళ స్కూటర్లు పెట్టాలని రిక్వెస్ట్ చేస్తున్నా. నెల్లూరుని రాష్ట్రంలో నెంబర్ వన్గా నిలపాలని కోరుకుంటున్నా. తప్పకుండా మేము లేఅవుట్లు వేస్తాం. నారాయణ గారి సహకారంతో, రామనాయుడు గారి సహకారంతో, మిగతా ఎమ్మెల్యే అందరి సహకారంతో, చంద్రబాబు నాయుడు గారి సహకారంతో, మా ప్రీతమ నాయకులు లోకేష్ గారి ఆధ్వర్యంలో, అదే రకంగా మా దైవం నందమూరి బాలకృష్ణ గారి ఆశీస్సులతో బ్రహ్మాండంగా నుడా తీర్చిదిద్దామని కూడా తెలియజేస్తున్నాం. నిదానంగా అంతే.
నేను బాలాజీ నగర్లో ఉంటాను. ఈ స్థలం ఆక్యుపై చేయడానికి వెనక ఎంత పాట్లు పడ్డారో, ఎంత కష్టపడ్డారో, ఎంతమంది చేత ఎన్ని అనిపించుకున్నారో, అయినా కూడా ఈ స్థలాన్ని చేజిక్కించుకొని ప్రజలకు స్వార్థం కొరకు కాదు, ప్రజలకు సేవా తత్పర్యంతో పార్కు, పార్క్ అంటే మీకు అందరికీ తెలుసు, ఆరోగ్యం అన్నీ ఉంటాయి. ఇంకా పిల్లలకు ఎంత అంటే ఒక శక్తినిచ్చే ప్రదేశం. అంటే వాళ్ళు వస్తారు, పిల్లలు ఆడుకోవడానికి వస్తారు. So it will be a recreation for the children and the parents and all. So నిజంగా చెప్పాలంటే ఈ స్థలాన్ని దక్కించుకున్నందుకు, ఒక చక్కటి ఆలోచన తీసుకున్నందుకు, పార్కు పెట్టాలనే సదుద్దేశం వచ్చినందుకు మన నుడా చైర్మన్ గారికి జన్మ జన్మకు ధన్యులం మనం అంతా. Thank you sir, thank you sir.
Engineering విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
Hi Nellore, please subscribe to N three T V.